హాయ్ ఫ్రెండ్స్, సినిమా చూస్తుంటారు, చూసి సినిమా బాగుందంటే క్లాప్స్ కొట్టి వెళ్తుంటారు. కానీ సినిమా అనకుండా మా కార్మికులు, మా స్టంట్ డైరెక్టర్, స్టంట్ గాయస్, మా వాళ్ళంతా కలిసి ఎంత రిస్క్ చేస్తామనేది మా బద్రినన్న సినిమాలో లారీలు కానీ అలాంటి అంటే మా జీవితం ఎంత రిస్క్ ఉంటుందా అనేది మాకే ఆ షార్ట్ అయ్యేదాకా టెన్షన్ టెన్షన్గా ఇంటికి ఎంత దేవుడికి దండాలు పెట్టుకొని షార్ట్ అవ్వాలి అవ్వాలని ఎంత ప్రతి షార్ట్ ప్రతి చేసేటప్పుడు ఆ రిస్క్ చేసేటప్పుడు కూడా మేము అంత టెన్షన్ పడుతూ ఉంటాం.
తెలుగు చిత్ర పరిశ్రమలో ముఖ్యంగా వెహికల్స్ తోటి ఎలాంటి డేర్ డెవిల్ స్టంట్స్ చేయాలన్నది బద్రి గారికి సాధ్యం. సో బద్రి గారు నాకు నేను సినిమాలో రాకముందు నుంచి, నేను వైజాగ్లో యాక్టింగ్ ట్రైనింగ్ తీసుకున్నప్పటి నుంచి నాకు పరిచయం.
లారీ జంప్ చేసి కూడా.
బద్రి, మా సినిమాలో అన్ని రకాల రిస్కులు తీసుకునేది ఆ బై మా ఈ బండి షాట్లు, తిరిగే షాట్లు, పడే షాట్లు చేసేది ఇతను బద్రి.
బద్రి లాంటి వాళ్ళు నాకు ప్రాపర్ సేఫ్టీ అని చూస్తుంటారు.
Badri, God bless you. భగవంతుడు నీకు సంపూర్ణ ఆయుష్ ఇవ్వాలి. నువ్వు ఎంత రిస్కులు చేస్తున్నా ఏం చేస్తున్నా భగవంతుడు అన్ని విధాలా నీకు కాపాడతాడు. ఆయన కాపాడటం అనేది మనకి ముఖ్యం. ఆ తర్వాతే ఈ యొక్క హార్డ్నెస్ కానీ ఈ సేఫ్టీ ఇవన్నీ కూడాను. ఆ భగవంతుడి దయ నీకు ఎప్పుడూ ఉండాలని ఉంటుందని, నీ కుటుంబం పట్ల ఆయన యొక్క దయ ఉంటుందని ప్రగాఢంగా నమ్ముతూ మరొకసారి God bless you, all the very best.
Ram లక్ష్మణ్తో పాటు ఇప్పుడే చేస్తా. సారీ బద్రి, ఇప్పుడే చూశాను నిన్ను.
ఇతను ఎంత అంటే ఆర్టిస్టులని ప్రికాషన్ విషయంలో చెప్పటం కానీ, చిన్న వైర్ తేడా కానీ మొత్తం చూసి చెప్తాడు నాకు. అంటే ఇప్పుడు జంప్ చేసే ముందు కూడా టెక్నిక్తో సహా చిన్న వన్ సెకండ్ టెక్నిక్, అది మామూలు విషయం కాదు. అది ఆ ప్రాపర్గా వస్తుంది, ఆ ప్రాపర్గా ల్యాండ్ అవుతున్నాం, దానికి కారణం బద్రి.
నమస్తే అండి. మా గురువు గారులైన రామలక్ష్మణ్ మాస్టర్స్కి నమస్తే. Ram Lakshman masters fight masters channel పెట్టారు, చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే మాస్టర్స్ మాకు మార్నింగ్ వచ్చిన వెంటనే మా ఫైటర్స్ అందరికీ వాళ్ళు కూర్చుని పెట్టుకొని ఒక మంచిది మంచి వాళ్ళ యొక్క మంచితనాన్ని, ఆ మంచి ఎలా ఉండాలి అనేది మాకు ఒక ధ్యానంలాగా చెప్తారు అనమాట. పొద్దున్న వచ్చిన వెంటనే ఆ మంచి విషయాలన్నీ కూడా మాస్టర్ చెప్పినవి మా వరకే ఆగిపోతున్నాయి. తర్వాత ఈ ఛానల్ పెట్టి మాస్టర్స్ వాళ్ళ మాటలు వాళ్ళ యొక్క ఇది అందరికీ తెలియపరుస్తున్నారంటే చాలా హ్యాపీగా ఉంది నాకు ఛానల్ పెట్టి. అంటే మా దగ్గరే కాకుండా వాళ్ళ యొక్క మంచి మాటలన్నీ అందరికీ తెలియాలని వాళ్ళ ఛానల్ పెట్టి తెలియపరుస్తున్నారు, చాలా సంతోషం. అలాగే అందరూ కూడా ఆ మాటలు అనేది విని <clears throat> చాలామంది రెస్పాండ్ అవుతున్నారు. మాస్టర్స్ పెట్టే ఛానల్ మంచిగా అందరూ చూడాలని, వాళ్ళు చెప్పే మంచి మాట అందరూ మనం మనం అంటే విని దాన్ని పక్కకు పెట్టకుండా దాన్ని ఆశ్రయించాలని నేను కోరుకుంటున్నాను. అలాగే
ఫస్ట్ ఎలా వచ్చారు, మిమ్మల్ని ఎవరు తీసుకొచ్చారు, అసలు మీకు ఈ ఫీల్డ్కు రావాలని ఎలా ఆలోచన వచ్చింది, ఫస్ట్ ఎక్కడ మీకు బీజాలు పడ్డాయి సార్?
నేను వైజాగ్లో ఉండేటోడును. వైజాగ్లో కార్ డ్రైవింగ్, కార్పెంట్ వర్క్ అదంతా చేసేవాడు. నేను ఎక్కువ చదువుకో నేను చదువుకోలేదు, కానీ ఏదైనా మనం <clears throat> job చేయాలంటే నాకు ఎవరు ఇస్తారు జాబ్, ఎవరు? అందుకు నేను ఆలోచన చేసుకుంటే కొంతమంది నాకు సీనియర్స్ కొంతమంది స్టంట్లో పనిచేసేటోళ్ళు అక్కడ వైజాగ్లో, అచ్యుతరావు అని, తర్వాత తర్వాత మన అర్జున్ గారి సినిమాలు చూడటం, <clears throat> ఇలాగ నాకు కొన్ని చూస్తూ ఎలాగ నేను చదువుకోలే, జాబ్ చేయలేను కదా, నేను స్టంట్లో వర్కౌట్ అవుతాను, నేను చేయగలుగుతా, ఎందుకని నేను ఆల్రెడీ నేను కరాటీలో మంచి పేరు సంపాదించాను, నా స్టంప్ మీద పది అంబాసిడర్ కార్లు నడిపించాను, చాలా హార్డ్ వర్క్లన్నీ చేశాను. నేను ఇందులో స్టంట్లో కిందన పడాలి పైన పడాలంటే కొంచెం గట్టిగా ఉండాలి, నేను అందులో సెటిల్ అవ్వగలుగుతానని చెప్పి ఆలోచన నాకు రావటం. సరే అలా మరి ఎవరు తీసుకెళ్తారు ఎలా తీసుకెళ్తారని ఆలోచనతో అలా ఉంటప్పుడు మా సత్యానంద గారు ఉన్నారు వైజాగ్లో, పవన్ సారు గురుగారు, ఆయన మా రిలే రిలేషన్ ఆయన. సార్ నేను ఇలా ఫీల్డ్కి వెళ్ళాలి నేనని ఆయనతో చెప్పడం జరిగింది. ఓ అంతేనా అని చెప్పి పవన్ సార్ ఎలాగ మనకి ఇక్కడ ట్రైనింగ్కి వస్తారు వైజాగ్. ఇప్పుడు ఇదంతా జరిగేది తొంభై ఐదులో పవన్ సార్ ఇక్కడ ట్రైనింగ్కి వస్తారు, నీకు పరిచయం చేస్తానని చెప్పి పవన్ సార్ రావటం, పవన్ సార్కి నన్ను సత్యానంద గారు పరిచయం చేయటం, అలాగే ఆయన వచ్చి ట్రైనింగ్కి వెళ్ళటం రావటం జరిగేది అక్కడ అప్పుడు నైంటీ ఫైవ్లో. అప్పుడు పవన్ సార్ అన్నారు, నీకు స్టంట్లో జాయిన్ చేయిస్తాలా అని చెప్పేసి అని చెప్పారు. అప్పుడు రాజు మాస్టర్ గారికి, మన రామలక్ష్మణ మాస్టర్ గురువు గారు రాజు మాస్టర్ గారు, నా గురువు గారు కూడా ఆయనే, ఆయన గారికి అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి షూటింగ్లోని పవన్ సారు పరిచయం చేశారు. ఇలా నా పేరు ఆ ఒరిజినల్ వీరభద్రుడు, కానీ ఇక్కడ వచ్చినాక బద్రి బద్రి ఇండస్ట్రీలో బద్రి అని పిలిచారు.
ముద్ర పడిపోయింది.
సరే బద్రి అని చెప్పి పవన్ సార్కి పరిచయం చేశారు. అప్పుడు రా రాజు మాస్టర్ గారికి పవన్ సారు పరిచయం చేశారు. మాస్టర్స్ ఇలా బద్రికి ఇలా యూనియన్లో కార్డు ఇప్పించండి అని చెప్పేసి అంటే, అప్పుడు రాజు మాస్టర్ గారు నాకు ఈ హైదరాబాద్ స్టంట్ యూనియన్లో కార్డు ఇప్పించారు. ఇంకా కార్డు ఇప్పించడం, నేను ఆ స్టంట్లు చేయటం రాయడం అలా అలా కొన్ని సంవత్సరాలు జరిగాక రామలక్ష్మణ మాస్టర్స్ కొంతమంది మాస్టర్లు చెన్నైలో ఉన్నారు. చెన్నైలో ఉండి మన యూనియన్కి వచ్చి ఒక ఇప్పుడు పన్నెండు సంవత్సరాలు అవుతుంది. అప్పుడు మన యూనియన్కి ఇక్కడికి వచ్చారు.
వచ్చి
హైదరాబాద్ యూనియన్కి చెన్నై యూనియన్ నుంచి మొత్తం కొంతమంది మాస్టర్లు వచ్చారు. రామలక్ష్మణ మాస్టర్లు, Vijay master, Venkata master, Peter master, కొంతమంది మాస్టర్లు చెన్నై నుంచి ఇక్కడికి వచ్చారు. అప్పుడు వచ్చేటప్పుడు నాకు అంతకుముందే ఒక మాస్టర్ ఆఫర్ చేశారు, బద్రి నువ్వు అసిస్టెంట్గా రావాలని. లేదు మాస్టర్, నేను నేను ప్రకాష్ మాస్టర్ చేస్తున్నా, నేను తర్వాత వస్తా అని చెప్పి అన్న ఆగా. రామలక్ష్మణ మాస్టర్లు వచ్చారు. నాకు అడిగే మాస్టర్ల దగ్గర సెట్ అయిపోయారు. ఈ మాస్టర్లు వచ్చారు. వచ్చిన తర్వాత ఇంటికి పిలిపించారు, మాస్టర్ దగ్గర మాట్లాడాం. సరే అని చెప్పి అప్పుడు మన యొక్క పని ఏదో మాట్లాడారు. వాళ్ళు నాకు కొన్ని పనులు అప్పు చెప్పారు, ఆ పనులు చేశాను. వాళ్ళకి ఒక మైండ్ అన్ని సెట్ అయింది. నాకు కూడా మనసుకి ఏమనిపించింది అంటే, అరే మంచి మాస్టర్స్, టెన్షన్ లేదు నాకు, ఒక మంచి వాళ్ళ పిల్లోళ్ళ చూసుకుంటున్నారు వీళ్ళు, అంటే మాస్టర్స్ వాళ్ళు మనం ఫైటర్స్ అని ఫీలింగ్ ఫస్ట్ అది లేదు
ఇద్దరికి పొంతన కుదిరింది, మనసులు కలిసినాయి మంచి.
మనసులో. నేను ఒక్కడనే కాదు, ప్రతి ఒక్కరికి కూడా మాస్టర్స్ వాళ్ళ పిల్లలా చూసుకుంటారు, కానీ అది వేరే వాళ్ళగా చూసే మాస్టర్స్ కాదు, ఒక కుటుంబంలాగా చూస్తారు.
కలిసి
దాంతో నాకు మైండ్ ఏమైందంటే ఫ్రీనెస్ అయిపోయింది వాళ్ళ దగ్గర. నాకు ఇంకా పని పెరిగింది, నాలో పని ఉండొచ్చు, కానీ నన్ను మాస్టర్స్ ఇంత వాడిని చేశారంటే, ఇంత పేరు బద్రి అని ప్రతి ఆర్టిస్టు, ప్రతి హీరోలు, ప్రతి డైరెక్టర్లు పిలుస్తున్నారంటే అది మాస్టర్లు దయ అది. ఎందుకంటే మాస్టర్స్ నాకు ఆ విధంగా పనిచ్చారు, నన్ను నమ్మి పని చేయించారు. ఇప్పుడు చెన్నై నుంచి వచ్చి ఒక కారు జంప్ చేయాలంటే వాళ్ళు ఫస్ట్ ఆ వ్యక్తి చేయగలుగుతాడా లేదనేది చూసుకొని వాళ్ళు ఇస్తారు, అంతేగాని ఆ రిస్క్ని డైరెక్ట్గా ఇవ్వరు. కానీ మాస్టర్స్ నన్ను నమ్మి ఇది చెయ్యి బద్రి నువ్వు చేస్తా అని చెప్పేసి వాళ్ళ దగ్గర ఉండి ఒక లారీ జంప్ చేయించి, ఫస్టే రేసు గుర్రంలో ఒక లారీ జంప్ చేయించారు.
ఆ ఇండియాలోనే మొట్టమొదటిసారిగా మీరు చేశారండి రేసు గుర్రంలో లారీ జంపింగ్ అప్పుడు.
ఆ జంపు నేను చేయడం కాదు, నాకు అవకాశం ఇచ్చిన మాస్టర్స్కి thanks చెప్పాలి. ఎందుకంటే అది లక్షల రూపాయల షాట్, ఒక లారీ ఖరాబ్ అయిందంటే లక్షలు, ఒకరోజు షూటింగు, అది ఏమైనా అయితే దానికి దానికి ఎవరు బాధ్యత?
మనిషికి కూడా అంత
ఆ భగవంతుడి దయ వల్ల మనం సక్సెస్ చేసాం. మాస్టర్లు నమ్మడం అనేది గొప్ప మనసు, ఎవరు అది అంత రిస్క్ని ఎవరు నమ్మరు, కానీ మాస్టర్లు నన్ను నమ్మారు, భగవంతుడు దాన్ని సక్సెస్ చేశారు.
గొప్ప. అవును, సక్సెస్
మాకు అంత దీనిగా మాస్టర్స్కి నాకు అలా కుదిరిందనమాట.
సార్. మరి మీరు ఫస్ట్ అప్పుడు ఆ లారీది రేసుగుర్రంలో లారీ జంప్ కోసము ప్లాన్ జరుగుతున్నప్పుడు ఇది ముందు మీకు ఏమైనా భయం అనిపించిందా? ఆ తర్వాత ఎట్లా అనిపించింది?
నాకు భయం అనిపించలేదు, కానీ మాస్టర్ ఆ జంప్ చూశాక నీకు ఇదే ఫస్ట్ జంప్, ఇదే లాస్ట్ జంప్, ఎంత రిస్క్ చేసే అవసరం మాకు లేదు, హ్యాపీగా వేరే టెక్నికల్గా చేద్దాం, కానీ వద్దన్నా ఈ జంపులే వద్దు ఇంకా అని చెప్పి మాస్టర్లు జంప్ చెయ్యొద్దు, మేము అవసరం చేయించమని కూడా వాళ్ళు అంత దీనిగా ఇచ్చేసారనమాట.
ఆ. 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 ఉమ్. ఆ.
కానీ లేదు మాస్టర్ అదేం కాదు, అంత సేఫ్టీగా చేసుకొస్తాం, ఫస్ట్ టైం కదా అంత హెవీ జంప్ అనమాట అది.
ఆ. అవును, చూసినాం మేము వీడియోలో చూసినాము, ఈ ఇంటర్వ్యూలలో కూడా చూసాము.
ఇంతవరకు అటువంటి జంపు ఎవరు చేయలేదు అది.
ఉమ్.
కానీ మా అలా కుదిరింది. కానీ ఏ రిస్క్ చేసినా మాస్టర్స్ మట్టుగా చాలా జాగ్రత్తగా, నేను ఒక పైప్తో చేస్తే వాళ్ళు వచ్చి లేదు లేదు ఇంకొంచెం సేఫ్టీ అని చెప్పేసి సేఫ్టీ విషయంలో మాస్టర్స్ ఫస్ట్ ఉంటారు.
ఉమ్.
నేనైనా కొంచెం లేదు మాస్టర్ ఎలా ఉందంటే లేదు లేదు ఆ బెడ్ వేపిస్తారు వాళ్ళకి సేఫ్టీ.
ఉమ్.
అందుకే ప్రతి ఒక్కరూ ఆర్టిస్టులు కానీ ఎవరు కానీ మాస్టర్స్ రామలక్ష్మణ మాస్టర్లు అంటే సేఫ్టీ ఉంటుంది అని ఒక మాస్టర్లు బ్రాండెడ్గా పేరు సంపాదించారు.
ఉమ్. అవును.
మేము మేము నిర్ణయం ఇది చేసినా కూడా కేర్లెస్ చేసినా కూడా వాళ్ళు ఒప్పుకోరు.
ఒప్పుకోరు.
మేము వద్దంటే వద్దు మాస్టర్ లేదు లేదంటారు.
ఉమ్.
కానీ ఇంకోటి ఏంటంటే నా అదృష్టం, నేను ఒకనప్పుడు ఆ రెండు వేల ఏడులో నేను మందు తాగి ఇంకా చనిపోయిన పరిస్థితి వచ్చింది నాది.
ఉమ్. ఉమ్.
నాకు ఒంట్లో బాగా హాస్పిటల్ వేస్తే ముప్పై ఐదు కిలోలు తగ్గిపోయింది.
ఆ.
సరే ఇంకా అంబులెన్స్ కూడా రెడీ చేసి పెట్టారు, ఇంకా అయిపోయినారు అనుకున్నారు.
ఆ.
అంటే మందు తాగి తాగి డిస్కో అది మళ్ళీ భగవంతుడు రికవర్ అయింది.
హెల్త్ మొత్తం ప్రాబ్లం అయ్యి ఆ.
ఆ టైంలో నేను ఇంట్లో రెస్ట్ తీసుకుంటున్నాను. నన్ను చూడడానికి మాస్టర్స్ అప్పుడు వచ్చారు.
ఇంటికి వచ్చారు. ఆ.
మాకు పరిచయం లేదు మాస్టర్కి నాకు, అంటే పరిచయం అంటే వాళ్ళు చెన్నై, మేము హైదరాబాద్.
హైదరాబాద్.
ఎవరు వస్తారు, యూనియన్స్ వేరే ఉన్నాయి కదా, వాళ్ళు చెన్నై నుంచి ఉన్నారు, మేము మాకు చూడవలసిన అవసరం వాళ్ళకి లేదు.
అవును. హైదరాబాద్.
కానీ భగవంతుడు మాకు ఇగో ఈ కాంబినేషన్లో ఇలా పనిచేయాలి, మాస్టర్ గారు నువ్వు పని చేయాలి బద్రి అని చెప్పేసి మరి మాకు కలిపారో లేదో తెలియదు, కానీ నా కోసం పాపం మాస్టర్లు ఎక్కడో బోరబండలో ఉంటే వాళ్ళు వచ్చి నన్ను చూసి వాళ్ళ కలిగిన కాడికి నాకు ఇచ్చి వాళ్ళు వెళ్ళారు.
ఉమ్. ఆ.
ఇంకా ఆ రోజు నుంచి నేను చాలా హ్యాపీ అయ్యాను. ఎందుకంటే చూడు ఎక్కడి నుంచి చెన్నైలో మాస్టర్స్ వాళ్ళు, హైదరాబాద్ వాళ్ళే కొంతమంది ఎవరో బయట వాళ్ళు దగ్గర మన వాళ్ళు కొంతమంది రారు, అటువంటిది అంత దూరం నుంచి మనం చూసి వెళ్ళారే సంతోషం అని చెప్పేసి మళ్ళీ నేను రికవర్ అయ్యి బయటకు వచ్చినాక వాళ్ళు ఇక్కడ రావటం, వాళ్ళ దగ్గర నేను చేరటం, ఆ కాంబినేషన్ అనేది అంతా చాలా బాగా ఇప్పుడు వరకు కూడా ఒక్క మాట అనుకుంటా <laughs> మాకు ఒక్క కోపం అంటే ఎంత ఇన్ని సంవత్సరాలు పనిచేసేటప్పుడు ఏ ఏమైనా కోపాలు ఉంటాయి, అటువంటి ఇప్పుడు వరకు ఏం కోపాలు ఏం లేవు.
ఆ. ఆ. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఫస్ట్ మేము ఎలా కలిసి ఉన్నామో ఇప్పుడు అలాగే ఉన్నాం. అంటే వాళ్ళ గొప్పతనం, మనది కాదు, నాది కాదు, వాళ్ళ గొప్పతనం అది.
ఆ.
చాలా
చాలా చాలా స్టేజ్ల మీద కూడా చూస్తుంటాం సార్. మొన్న Pawan Kalyan sir, Ravi Teja sir, hero Ravi Teja sir, వీళ్ళంతా మిమ్మల్ని స్టేజ్ మీదకి పిలిపించి ఇదంతా ప్రతి వైరు ప- ప్రతిదీ కూడా దగ్గరుండి ఎవరికి హీరోకి ఏ ప్రాబ్లం రాకుండా చూసుకో భద్రన్న వైరు కూడా అన్ని దగ్గర నుంచి చూసుకుంటారు. ఇట్లాంటి చిరంజీవి గారు సార్ కూడా అన్నారు, మన ఇట్లాంటి స్టంట్ ఎవరు చేసేవాళ్ళు లేరు అని చిరంజీవి సార్ కూడా మన చెప్పారు వేదిక మీద.
కరెక్ట్. ఇప్పుడు అదంతా క్రియేట్ మాస్టర్స్.
ఆ.
నేనేమంటున్నానంటే నాకు అంత పేరు వస్తుంది, నాకు చిరంజీవి గారు నన్ను పొగిడారు, రవితేజ్ గారు పొగిడారు అంటే నన్ను మాస్టర్స్ నాకు ఫుల్గా పనిచ్చి వాళ్ళు నన్ను నన్ను ప్రేమలో నిలబెట్టి నన్ను పని చేయించబట్టి ఈ రోజు నేను బద్రి అంటే అందరికీ తెలిసింది. అదంతా మాస్టర్ దయ, ఆ క్రియేట్ అంతా మాస్టర్దే, నాదేం కాదు. వాళ్ళు పని ఇచ్చారు, నేను పని చేశాను, నన్ను పని వాళ్ళు గుర్తించారు.
ఉమ్.
చాలా చాలా సంతోషంగా ఉంది నాకు.
చెప్తారు మాస్టర్స్, మా రైట్ హ్యాండ్ భద్రన్న, మా రైట్ హ్యాండ్ మొత్తము.
ఇప్పుడు ఈ రోజు ఎవరు స్టేజ్ మీద ఎక్కించి వాళ్ళది వాళ్ళే మాట్లాడుకునే రోజులు, ఒకడు వెళ్తున్నాడు పైకి అంటే ఆయన కాలు పట్టుకొని గుంజడానికి చాలా మంది ఉంటారు.
ఉం. ఆ.
కానీ అటు
మీ మేము చూసాం, మీ మీరు చాలా వేదికల మీద మాస్టర్స్ మిమ్మల్ని పిలిపించి స్టేజ్ మీద మాట్లాడారు చాలా.
అలాగే వాళ్ళ మాస్టర్స్ ఎప్పుడు ప్రతి ఒక్కరు, నా ఒక్కడనే కాదు, మా యూనియన్లో దగ్గర పది మంది పదిహేను మంది ఫైటర్స్ని అందరినీ స్టేజ్ పై ఎక్కించి మా యూనియన్లో చాలా మంది ఫైటర్స్ని ఎక్కించి
టీములు మొత్తం కూడా ఆ, ఆ దర్బారు సినిమా కూడా రజనీకాంత్ అది అప్పుడు ఈవెంట్ అందరిని పిలిపించి
అయ్యారు. ఇప్పుడు మాస్టర్ దగ్గర వర్క్ చేసిన చాలా మంది ఫైట్ మాస్టర్స్ అయ్యారు.
ఆ, ఆ, వస్తాయి.
వాళ్ళు కూడా మంచిగా నెంబర్ వన్ పని ఫైట్ మాస్టర్లు అవుతున్న చేస్తున్నారు, పేరు సంపాదించారు, చాలా హ్యాపీగా ఉన్నారు.
అవును
మాస్టర్ దగ్గర పనిచేసి బయటికి వెళ్ళే వాళ్ళు ఉన్నారు. నేను ఒక్కనే ఇంకా మాస్టర్ దగ్గర అలా ఉన్నాను. మాస్టర్స్ ఎంతకాలం పనిచేస్తారో అంతకాలం నేను, తర్వాత నేను వెళ్తా అంతే.
సార్. ఇప్పుడు ఇంత హార్డ్ వర్క్ కదా సార్, ఇప్పుడు ఈ లారీ జంపింగ్లు, కార్లు జంపింగ్లు ఇవన్నీ తిప్పడము, ఫైర్లో నుంచి దూసుకెళ్ళడము, గేటును బద్దలు కొట్టుకొని లారీ తీసుకెళ్ళడం ఇవన్నీ ఉన్నాయి కదా సార్. ఎప్పుడన్నా మీకు గాయాలయ్యి ఇట్లా ఇబ్బందులు ఏమన్నా దెబ్బలు తగిన సందర్భాలు ఎదురైనాయి సార్?
నేను అనుకుంటున్నాను ఇంతవరకు అటువంటి జరగలేదు. ఎందుకంటే రామలక్ష్మణ్ అంటే మా దేవుళ్ళు ఎప్పుడు వాళ్ళు ఆశీర్వాదాలు ఉన్నాయి.
ఆశీర్వాదం, హస్తాలు, అభయహస్తాలు ఉన్నాయి.
అది కూడా నాకు ఏదైనా ఒక రిసీవ్ చేస్తున్నానంటే వాళ్ళ ఇంటికి ఇంటికి ఫోన్ చేయించి వాళ్ళు కూడా మాస్టర్స్ మంచిగా ఇచ్చేసి ప్రార్థనలు అవి చేసి మంచిగా ఉండాలని అవన్నీ ఒక మంచిగా నన్ను ఇది చేస్తుంటారు తప్ప ఇంతవరకు నేను నాకు అదే ఆశ్చర్యంగా ఉంది.
ఆ, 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 ఆ. ఉమ్,
పాపం చెన్నై ఫైటర్స్ చాలామంది ఉన్నారు, వాళ్ళు ఎన్నో రిస్కులు చేసేటప్పుడు చాలా చాలా దెబ్బలు తగిలి ఉన్నాయి.
ఉమ్. ఆ, చె- చెన్నై యూనియన్లో చాలా మంది ఉన్నారు అట్లా.
ఇప్పుడు కూడా చాలామంది భగవంతుడు మనకి ఈరోజు నాకు ఈ విధంగా ఇన్ని జంపులు చేశానా నేనేనే, నేను మళ్ళీ మామూలుగా ఉన్నాను ఇప్పుడు వరకు.
ఉమ్. అవును
ఏది కొన్ని లారీలు లారీలు ఎన్నో లారీలు చేశా, ఇంతవరకు దెబ్బ తగలకుండా భగవంతుడి దయ వల్ల అవి మాస్టర్స్ ఆశీస్సులు బట్టి ఈరోజు నేను అందులో ఏం దెబ్బలేదు, ఏం లేదు, హ్యాపీగా ఉన్నాను
అవును సార్. హీరోలో కూడా చాలా మంది నేను వీడియోలో చూసాను, చాలా మంది మీ పేరు పెట్టి పిలుస్తున్నారు. ఆ, అయితే ఇంకా ఎంతమందికి మీరు తెలుసు, ఇంకా ఎంతమందికి మీ మీ పేరు మీరంటే తెలియదు సార్?
ఇప్పుడు వరకు. దేవుడి దయ వల్ల బద్రి అని పిలిచే heroes first hero Pawan sir.
ఆ.
ఆయన మాకు నా కార్డు ఇప్పించి నా ఈరోజు నేను స్టంట్ మ్యాన్ అయ్యానంటే కళ్యాణ్ బాబు గారు ఫస్ట్, చిరంజీవి గారు, బన్నీ సార్,
స్టార్టింగ్ ఉమ్, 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 ఆ,
మహేష్ బాబు గారు, ఇంకా ఎంతోమంది హీరోలు అందరూ ఈరోజు భగవంతుడి దయ వల్ల అందరూ బద్రి అంటే గుర్తింపు పొందాను వీళ్ళందరి దగ్గర.
ఆ,
చాలామంది డైరెక్టర్లు హీరోలు. నాకు ఒక్కరే బ్యాలెన్స్ ఉన్నారు ఒక హీరో, ఆయన నాకు రెండు సినిమాలు చేశా ఆయనతో, కానీ నాకు పరిచయం లేదు.
ఉమ్, ఆ, ఉమ్.
ఎవరంటే ప్రభాస్ గారు. ఆయనతో మొన్న చేశా, నిరంజన్ చేశా, కానీ అంత పరిచయం లేదు. నేను మెడ్రాస్ మాస్టర్తో వచ్చి పని చేయటం వెళ్ళిపోవడం వల్ల పరిచయం లేదు. మొన్న రాజా రాజసాబ్ చేస్తున్నాం.
రాజసాబు
అప్పుడు ఏమైందంటే షూటింగ్ జరుగుతుంది, మా సత్యానందం గారు ఉన్నారు, వైజాగ్ సత్యానందం గారు.
గురుగారు.
వాళ్ళిద్దరు గురు శిష్యులు, ప్రభాస్ గారు సత్యానంద్ గారు.
ఆ గురు శిష్యులు. ఉమ్.
సత్యానంద్ గారు మాట్లాడేటప్పుడు బద్రి ఎవరిది షూటింగ్ అంటే ఇలా ప్రభాస్ గారు చేస్తున్నాను. అవునా అన్నారు.
ఆ, ఆ.
సరే పొద్దున్న వెళ్ళి నేను చెప్పానని చెప్పి కలువు అన్నారు. వెళ్ళి నేను పొద్దున్న వెళ్ళి సార్ వచ్చారు, ప్రభాస్ గారు వచ్చారు. సార్ నమస్కారం సార్, నేను బద్రీని సార్, ఇలా సత్యానంద్ గారు పంపించారు. ఓ అవునా కృష్ణ మీ అల్లుడా, బద్రి నువ్వేనా అని చెప్పి పరిచయం. చాలా చాలా thanks sir, ఇంతవరకు హీరోలు అందరూ పరిచయం అయిపోయారు సార్, బద్రి అంటే అందరికీ తెలుసు సార్, మీరు ఒక్కరే తెలియలేదని నేను ఫీల్ అవుతున్నాను, ఆ మీరు కూడా నా పరిచయం అయిపోయారు, చాలా thanks అని ఆయన దండం పెట్టాను.
ఆ వెళ్తే కూడా తీరింది.
ఆయనతో అందరు హీరోలు నాకు ఫుల్ అయిపోయారు, ప్రభాస్ గారితో అందరు హీరోలు ఫుల్ అయిపోయారు.
ఆ.
చాలా సంతోషం.
సార్ ఇంకొకటి ఇంకొకటి సార్, మాస్టర్స్ దగ్గర రామలక్ష్మణ్ ఫైట్ మాస్టర్ దగ్గర చాలా మంది వర్క్ చేసి ఫైట్ మాస్టర్గా ఎదిగిన వాళ్ళు ఉన్నారు. మరి మీరు ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు, మీకు ఫైట్ మాస్టర్గా చేయాలనే ఆలోచన రాలేదా? ఏ- ఈ- చేయాలనుకుంటున్నారా? ఫ్యూచర్ మీ జీవిత చివరి లక్ష్యం ఏంటి సార్?
ఫైట్ మాస్టర్ కావాలని ఉన్నది, కానీ దానికి మించి పేరు మాస్టర్ దగ్గర వర్క్ చేస్తున్నాను కనుక ఫైట్ మాస్టర్ మించి పేరు ఉన్నది, పేరు వస్తుంది. పైగా మాస్టర్స్కి నాకు ఒక అండర్స్టాండింగ్ ఉంది, ఒక ఎందుకో నాకు ఫ్రీగా ఫ్రీ ఫీల్డ్గా పనిచేస్తున్నాను, నేను మాస్టర్ అయిపోయి నాకు ఈ టెన్షన్లు ఇవన్నీ అవసరమా, వాళ్ళు ఉన్నంతకాలం నేను వాళ్ళ దగ్గర వర్క్ చేస్తాను. మాస్టర్స్ ఎప్పుడైతే బయటకు వెళ్ళారో వాళ్ళు ధ్యానంగా వెళ్తున్నారు అన్నారు, ఎప్పుడు వెళ్తారో ఏమవుతారో అది నాకు తెలియదు.
మెడిటేషన్.
అప్పుడు బయటికి అప్పుడు ఎప్పుడైతే ఫీల్డ్ వదిలి వాళ్ళు వెళ్ళిపోయారో, బద్రి నువ్వు నువ్వు వెళ్ళిపోమని నాకు వెళ్ళిపోమంటే ఇప్పుడు వెళ్ళిపోతా, వెళ్ళిపోమంటే వాళ్ళు వెళ్ళిపోమన్నారు నేను వెళ్ళను. మాస్టర్స్ ఉన్నంత వరకు నేను చేస్తాను, మాస్టర్స్ ఇంకా వాళ్ళు వెళ్ళిపోయాక నేను ఇంకేం చేస్తాను, అప్పుడు మాస్టర్ అవుతాను ఏమో డిసైడ్ అవుతాను. అప్పుడు ఇప్పుడు మాస్టర్ అవ్వడం గొప్ప కాదు, మాస్టర్ తాలూకు మైండ్ అనేది ఉండాలి. మనం ఏదో కార్ జంపులు చేసాం, బైక్ జంపులు చేసాం అది కాదు, దానికి ఒక నాడి అనేది ఉన్నది. మాస్టర్స్ అంటే నాడి ఉన్నది, అది అది పట్టాలి, అది పట్టాలని అది అది ఎప్పుడైతే మనసు వచ్చిందో అప్పుడు మనం మాస్టర్లు అవుతాం. ఇప్పుడు మాస్టర్ గారు అబ్బాయి ఉన్నాయి రాహుల్, ఆయన నేను ఎప్పుడు ఏ షూటింగ్లోని ఎక్కడా చూడలేదు, కానీ ఈరోజు ఆయన డైరెక్టర్గా కంపోజ్గా వచ్చాడు రాహుల్, మాస్టర్ గారు అబ్బాయి.
అబ్బాయి
మాస్టర్ గారు కూడా అందుకోలేకపోతున్నారు ఆయన థాట్కి. ఇప్పుడు మేము చేసే ప్రతి ఫైట్ కొత్తగా, ఏదో పాతది అలా కాదు, లేటెస్ట్ స్టైల్స్ ఫైట్స్.
లేటెస్ట్
మరి ఆయన మాతో రాలేదు, మాతో తిరగలేదు, మరి ఆయనకి అంత బ్రెయిన్ ఉన్నది, ఉంది.
ఆ ఆలోచన విధానము అదంతా కొత్త టెక్నికల్
మళ్ళీ ఆయన ఫైట్ చేయలేదు, కానీ ఆయన మాస్టర్ థాట్ అనేది ఉంది, నాడి ఉంది, మాస్టర్ నాడి ఉంది అది.
థాట్స్.
ఆయన ఇప్పుడు అంటే మాస్టర్ అవ్వగలుగుతాడు, Ram Lakshman మాస్టర్ మించి మాస్టర్ అవ్వగలుగుతాడు. ఈరోజు చెప్తున్నాను ఇంటర్వ్యూలోనే.
అంటే ఫైట్ మాస్టర్ కావాలంటే కూడా దానికి తగ్గ సామర్థ్యాలు, ఆ ఆలోచనలు, ఆ నాడి అనేది ఉంటేనే అంత అంత ఉండాలి.
ఉండాలి, ఉండండి, అది ఉండాలి, అది అది ఉంటే అంతేగాని ఏదో మనం లారీ జంప్ చేసాం, కార్ జంప్ చేసాం, ఒక హీరో పొగిడాడు పెద్ద ఇదే అని అది కాదు.
ఆ. ఉమ్. ఆ. ఆ.
అది దానికి నాడి కావాలి. ఒక ఫైట్, ఒక ఒక డైరెక్టర్ ఒక సీక్వెన్స్ చెప్పాడంటే దానికి మించి వీళ్ళు చెప్పాలి, దానికి మించి చెప్పాలి, దానికి మించి ఫుటేజ్ ఇవ్వాలి.
ఆ. ఆ. ఇవ్వాలి.
అందులో మన రాహుల్ది మట్టుగా దిట్టంగా ఉన్నది, మంచి మెమొరీ.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ మాస్టర్లు ఫీల్డ్ వదిలి వెళ్ళిపోయినా కూడా మాస్టర్లకు మించి రాహుల్ పెద్ద మాస్టర్ అవుతాడని నేను ఇంటర్వ్యూ ద్వారా చెప్తున్నాను.
ఆ. ఉమ్.
మళ్ళీ ఎప్పుడైనా అయ్యేటప్పుడు మళ్ళీ నాకు కలవాలి. ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, సినిమా చూస్తుంటారు, చూసి సినిమా బాగుందంటే క్లాప్స్ కొట్టి వెళ్తుంటారు. కానీ సినిమా అనకుండా మా కార్మికులు మా స్టంట్ డైరెక్టర్, స్టంట్ గాయస్, మా వాళ్ళంతా కలిసి ఎంత రిస్క్ చేస్తామనేది మా బద్రన్న సినిమాలో లారీలు కానీ అలాంటి అంటే మా జీవితం ఎంత రిస్క్ ఉంటుందా అనేది మాకే ఆ షార్ట్ అయ్యేదాకా టెన్షన్ టెన్షన్గా ఇంటికి ఎంత దేవుళ్ళకి దండాలు పెట్టుకొని ఇది షార్ట్ అవ్వాలి అవ్వాలని ఎంత ప్రతి షార్ట్ ప్రతి చేసేటప్పుడు ఆ రిస్క్ చేసేటప్పుడు కూడా మేము అంత టెన్షన్ పడుతూ ఉంటాం. ఎన్నో రిస్కులు చేసి సినిమాలో ఎన్నో అద్భుతమైన జంపులు, కారు జంపులు, లారీ జంపులు, ఎన్నో లాంటి ఎన్నెన్నో అద్భుతాలు, డేరింగ్, డాషింగ్, డైనమిక్ మా మా హీరో అనొచ్చు బదిరన్నే. ఎందుకంటే అది సాధారణ విషయం కాదు. అది స్టంట్లో మాకు అలాంటి అద్భుతమైన రిస్క్ మాకు ఎన్నో మా మా మేము ఈ పది పది పన్నెండు సంవత్సరాల్లో ఎన్నో రిస్కులు చేశారనమాట. అట్లా ఎన్నో టెన్షన్స్. ఎందుకంటే అన్న అన్న తలుచుకుంటే ఒక మనిషి కూడా ఏంటంటే, మేము అన్న చరిత్ర గురించి రెండు నిమిషాలు మాట్లాడాలి. మనిషి అలవాట్లు ఉండొచ్చు, వాటిలో నుంచి తప్పు చేయొచ్చు, తప్పులో నుంచి బయటికి రావడం అనేది చాలా ఇంపార్టెంట్. ఆయన ఎక్కువగా డ్రింక్ అలవాటు పడిపోయి చాలా లివర్ చెడిపోయి చనిపోతున్న డాక్టర్లు అని చెప్పి ఇంటికి తీసుకొచ్చారు. అలాంటప్పుడు మేము వెళ్ళి చూసాం, చూస్తే మంచంలో సన్నగా అయిపోయి ఉన్నాడు. అలాంటి మనిషి సడన్గా ఒక ఒక మెరికల్ లాగా ఆ తాగుడు మానేసి మళ్ళీ రీఎంట్రీ జీవితాన్ని వచ్చి మళ్ళీ ఆ రీఎంట్రీ మా కోసం వచ్చినట్టు అనిపించింది అనమాట. మాకు వచ్చి ఎన్నో అద్భుతమైన మాకు సపోర్టింగ్ తోటి ఆ రోప్ వర్క్ కానీ హీరోకి సపోర్టింగ్స్ కానీ ఎన్నెన్నో అద్భుతంగా చేసి సినిమాలో ఎన్నో జంపులు రిస్కులు చేస్తున్నాం. బదిరన్న మా మాకు మెయిన్ అసిస్టెంట్. Ram Lakshman అంటే హనుమాన్ లాగా, అందుకే Ram Lakshman హనుమాన్ వెనకుండట్టుగా మాకు వెనకుండి కొన్ని మా షార్ట్స్ అన్నీ చేస్తూ ఉంటాడు అనమాట బదిరన్న. అందుకని మీరు బదిరన్న మాటలు కాదు, మాట్లాడటం కంటే కూడా ఆయన చేసిన రిస్క్ను కూడా చూసి ఆనందించండి. Okay, thank you, thank you.
Telugu చిత్ర పరిశ్రమలో ముఖ్యంగా వెహికల్స్ తోటి ఎలాంటి డేర్ డెవిల్ స్టంట్స్ చేయాలన్నది బద్రి గారికి సాధ్యం. సో బద్రి గారు నాకు నేను సినిమాలో రాకముందు నుంచి, నేను వైజాగ్లో యాక్టింగ్ ట్రైనింగ్ తీసుకున్నప్పటి నుంచి నాకు పరిచయం.
లో లారీ జంప్ చేసి కూడా.
Badri, మా సినిమాలో అన్ని రకాల రిస్కులు తీసుకునేది ఆ బై మా ఈ బండి షాట్లు, తిరిగే షాట్లు, పడే షాట్లు చేసేది ఇతను బద్రి.
బద్రి లాంటి వాళ్ళు నాకు ప్రాపర్ సేఫ్టీ అని చూస్తుంటారు.
Badri, God bless you. భగవంతుడు నీకు సంపూర్ణ ఆయుష్ ఇవ్వాలి. నువ్వు ఎంత రిస్కులు చేస్తున్నా ఏం చేస్తున్నా భగవంతుడు అన్ని విధాలా నీకు కాపాడతాడు. ఆయన కాపాడటం అనేది మనకి ముఖ్యం. ఆ తర్వాతే ఈ యొక్క హార్డ్నెస్ కానీ ఈ సేఫ్టీ ఇవన్నీ కూడాను. ఆ భగవంతుడి దయ నీకు ఎప్పుడూ ఉండాలని ఉంటుందని, నీ కుటుంబం పట్ల ఆయన యొక్క దయ ఉంటుందని ప్రగాఢంగా నమ్ముతూ మరొకసారి God bless you, all the very best.
Ram లక్ష్మణ్తో పాటు ఇప్పుడే చేస్తా, సారీ బద్రి, ఇప్పుడే చూశాను నిన్ను. ఇతను ఎంత అంటే ఆర్టిస్టులని ప్రికాషన్ విషయంలో చెప్పడం కానీ చిన్న వైర్ తేడా కానీ మొత్తం చూసి చెప్తాడు నాకు. అంటే ఇప్పుడు జంప్ చేసే ముందు కూడా టెక్నిక్తో సహా చిన్న వన్ సెకండ్ టెక్నిక్, అది మామూలు విషయం కాదు. అది ఆ ప్రాపర్గా వస్తుంది, ఆ ప్రాపర్గా ల్యాండ్ అవుతున్నాం, దానికి కారణం బద్రి.